హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. మూడవ అధ్యాయం పన్నెండవ శ్లోకం. ఓం ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైర్ధత్తాన్ అప్రధాయేభ్యో యో భుంక్తే స్తేన ఏవ సహ. పదాల వివరణ. ఇష్టాన్ భోగాన్ మీరు కోరుకున్న ఆనందములు, హి వహ నిజముగా మీకు, దేవాహ దేవతలు, దాస్యంతే అంది ప్రసాదిస్తారు, యజ్ఞభావితాహ యజ్ఞములతో సంతోషింపబడి, తైర్ధత్తాన్ వారు ప్రసాదించిన ఫలములను, అప్రదాయ తిరిగి వారితో పంచుకోకుండా, ఏభ్యః ఆ దేవతలకే, యహ భుంక్తే ఎవరు తింటారో, స్తేన ఏవ సహ వారు దొంగలాంటి వారు. అంటే పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, దేవతలు సృష్టిని కొనసాగిస్తూ వర్షము, ఆహారము, శక్తి, సౌఖ్యములు ఇస్తూ మన జీవనానికి సహకరిస్తారు. మనం యజ్ఞ స్వభావంతో అంటే కృతజ్ఞతాభావంతో సమాజ సేవతో జీవించాలి. దేవతల నుండి వచ్చిన వరములను పంచుకోకుండగా, సమాజానికి తిరిగి ఇవ్వకుండగా స్వార్థంగా అనుభవించేవాడు దొంగలాంటి వాడే అని పరమాత్మ చెప్తున్నాడనమాట. ప్రకృతి, దేవతలు, సమాజం ఇచ్చిన దానిని తిరిగి వారికి సమర్పించడం ధర్మం, మన ధర్మం అని చెప్పి చెప్తున్నాడు అనమాట పరమాత్మ. ఇంకా ఏం చెప్తున్నాడంటే, మీరు కోరుకున్న కోరికలు, మీకు ఇష్టమైన కోరికలను కోరుకోండి, వారు తీరుస్తారు. ఎలా తీరుస్తారంటే, యజ్ఞ భావితాహ మీరు జాగ్రత్తగా యజ్ఞరూపకంగా సత్కర్మాచరణ చేసి వారిని సంతృప్తి పరిస్తే వారు తప్పకుండా మీ కోరికలను తీరుస్తున్నారు తీరుస్తారు. వారు మనలని అనుగ్రహించాక వారిచ్చిన దాన్ని, వారిచ్చిన వర్షాన్ని, వారిచ్చిన పంటలను మనం తిరిగి వారిచ్చిన దారికి దానికి సరి అయిన దారిలో వారికి వినియోగించాలి. అలా కాకుండా వారు ఇచ్చింది తినేసి యో యో భుంక్తే తినేస్తే వాడు దొంగ. నేను చేసుకున్నాను కాబట్టి వాళ్ళు ఇచ్చారనడానికి వీల్లేదు. వారు ఇచ్చారు కాబట్టి ఆ కృతజ్ఞతతో మళ్ళీ వారికి వినియోగించి జాగ్రత్తగా భోజనం చేయాలి. వారికి నివేదన చేయకుండా, యజ్ఞాలను చేయకుండా, దేవతల ప్రీతికి కారణం చే కారణమైన కారణమైన చేయకుండగా భోంచేసినట్లయితే ఆ సాధకుడు దొంగ అవుతాడు. దేవతలు ప్రసాదించిన ఫలితాలను మళ్ళీ వారికి సమర్పించకుండా మనమే తినేస్తే దొంగలం తప్పకుండా అవుతాము. రాజమార్గంలో ప్రయాణించే మార్గం నేను చెప్తుంటే ఇలా చేయవద్దు అని పరమాత్మ చెప్తున్నాడనమాట. దానికి ఉదాహరణగా ఏం చెప్తున్నాడంటే, ఒక గ్రామంలో ఒక రైతు ఉన్నాడు. వర్షం కురిసి పంటలు బాగా పండాయి. వానను ఇచ్చిన మేఘాలను, భూమిని, సూర్యుణ్ణి సహకరించిన పొరుగువారిని ధన్యవాదం చెప్పకుండగా రైతు అన్నీ తానే తినేసి అమ్మి దాచుకున్నాడు. కొన్ని రోజులకు వర్షం రాలేదు, పొలాలు ఎండిపోయాయి. పొరుగువారికి సహాయం చేయని రైతు ఆయన దగ్గర ఏ విత్తనము నీరు లేక పంట పండలేదు. గ్రామ పెద్దలు ఏమన్నారంటే, నీవు పొందిన వరమును పంచుకోక నువ్వొక్కనివే తిన్నావు, ప్రకృతి కూడా నీకు తోడుండదు, అలాంటి వానికి తోడుండదు. సమాజం దేవతలు ఇచ్చిన దానిని తిరిగి వారికే సమర్పించు, అదే నిజమైన యజ్ఞము అని చెప్పి చెప్పినారనమాట. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత మూడవ అధ్యాయం పదమూడవ శ్లోకం. ఓం యజ్ఞశిష్టాసినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపా ఏ పచంత్యాత్మకారణాత్. పదాల వివరణ. యజ్ఞశిష్టాః సినః అంటే యజ్ఞంలో సమర్పించిన తర్వాత మిగిలిన ఆహారాన్ని భుజించువారు. సంతః సద్భావులైన వారు అంటే శ్రేష్ఠులు. ముచ్యంతే విముక్తి పొందుతారు. సర్వకిల్బిషైః సమస్త పాపాల నుండి, భుంజతే భుజించువారు, తే తు వారు కాని, అఘం పాపః పాపాత్ములు, ఏ ఎవ్వరు, పచంతి వండి తింటారు, ఆత్మకారణాత్ తమ కోసమే స్వార్థపరులై. అంటే దీనికి అర్థం ఏమంటే యజ్ఞానికి సమర్పించి మిగిలిన ఆహారం తినేవారు అంటే దైవారాధనతో కర్మ చేసి సమాజ హితాన్ని గౌరవించేవారు తమ పాపాల నుండి విముక్తి పొందుతారు. కానీ స్వార్థపరులై దేవతలకు సమాజానికి భాగం లేకుండగా తమ కోసమే వండి తినేవారు పాపాన్ని మాత్రమే భుజిస్తారు. ఈ శ్లోకము కర్మయోగానికి ఒక ముఖ్య సూత్రం చెబుతుంది. తమ కోసమే కర్మ చేసుకునే వారికి పాపం అంటుతుంది, బంధం ఏర్పడుతుంది. యజ్ఞభావంతో కర్మ చేస్తే పవిత్రత వస్తుంది, విముక్తి కలుగుతుంది. ఇది కేవలం హోమ యజ్ఞం గురించి మాత్రమే కాదు, ప్రతి కర్మ, ప్రతి ఆహారం కూడా ఒక యజ్ఞం అనే దృష్టితో చేయాలి. మనకు వచ్చిన ధాన్యాన్ని, భోజనాన్ని ఇవన్నీ ప్రకృతి శక్తుల సహకారంతో వస్తాయి కాబట్టి ముందుగా దానిని వారికి సమర్పించి అర్పించి తర్వాత భుజించడం పాపరహితం అవుతుంది అని చెప్పి పరమాత్మ చెప్తున్నాడు. ఎవరైతే యజ్ఞాలను చేసుకుని వారికి విహితమైనటువంటి యజ్ఞకర్మలతో పుణ్యకర్మలతో చేస్తారో దేవతలను సంతృప్తిపరచి వాళ్లకు నైవేద్యాలు పెట్టాలి. తమకు లభించిన భోగాలను, అన్నాన్ని దేవతల ప్రసాదంగా భావించాలి. అటువంటి వారు యజ్ఞశిష్టాశినః అంటే యజ్ఞం చేసిన తర్వాత యజ్ఞ ప్రసాదంగా మిగిలిన దానిని యజ్ఞశేషం అంటారనమాట. యజ్ఞశేషం అంటే అమృతం అని పేరు. అమృతం తాగినటువంటి వారు వీరిని దేవతల వంటి వారు అని కూడా అంటారనమాట. వీరికి సంతహ అంటే వీరు మంచివారు. దీనికి వ్యతిరేకంగా అంటే అధ్వాన స్థితిలో ఎవరైతే తాము తినడం కోసం మాత్రమే వండుకుంటారో, తమ ఇంద్రియాల తృప్తి కోసం మాత్రమే పని చేసుకుంటారో, ప్రతి పనిని స్వార్థంతో చేస్తారో వారు పాపహ అంటే పాపాత్ములు. అటువంటి వాళ్ళు ఏం తింటారంటే పాపాన్నే తింటారు. రెండు రకాల మనుషుల గురించి చెప్తున్నాడు పరమాత్మ ఈ శ్లోకంలో. యజ్ఞ సమర్పణ భావంతో తమ పనులన్నింటినీ చేసుకునే వాళ్ళు, యజ్ఞాలు చేసుకుంటూ దేవతలను సంతృప్తి పరచుకుంటూ ఆ ప్రసాదాన్ని అనుభవించే వాళ్ళు దేవతలతో సమానమైన వాళ్ళు అంటున్నారు.
వీరికి ఏ పాపం దరిచేరదు. రెండవ రకమైన వాళ్ళు కేవలం తమ కోసమే వండుకుంటారు, తమ కోసమే పనిచేస్తారు, తమ అభివృద్ధి కోసమే జీవిస్తుంటారు. ఏ రకమైన యజ్ఞస్పర్శ వీరికి లేదు. వీరు పాపాత్ములు, వీరు పాపాన్నే భుజిస్తూ ఉంటారు అని పరమాత్మ స్పష్టమైన విభాగంతో నిర్దేశం చేస్తున్నాడు. హరి ఓం తత్సత్.